ముందుగా ఏటీవీ న్యూస్కు స్వాగతం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలంలో గోదావరి నలభై మూడు పాయింట్ రెండు అడుగులకు చేరడంతో అధికారులు మొదటి ప్రమాద హెచ్చరికను జారీ చేశారు. నలభై ఎనిమిది అడుగులు వస్తే రెండో ప్రమాద హెచ్చరికను కూడా అధికారులు జారీ చేస్తారు. గోదావరి ఉధృతంగా ప్రవహించడానికి కారణం ఎగువన కురుస్తున్న వంటి భారీ వర్షాల కారణంగా గోదావరి ఉగ్రరూపం దాల్చి ప్రవహిస్తుంది. భద్రాచలం స్లూయిజల్లో నుంచి వచ్చే నీటిని మొత్తం కూడా మోటార్లతో గోదావరిలోకి పంపించేస్తున్నారు. జిల్లా కలెక్టర్ జితేష్ పాటిల్ ఇప్పటికే లోతట్టు ప్రాంత ప్రజలందరినీ కూడా అప్రమత్తంగా ఉండాలని, పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేయాలని అధికారులకు జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్ ఆదేశాలు జారీ చేశారు.
ముందుగా ఏటీవీ న్యూస్కు స్వాగతం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలంలో ఈరోజు మనం గోదావరి చూసుకున్నట్లయితే ఉధృతంగా ప్రవహిస్తుంది. ఇప్పటికే మొదటి ప్రమాదిక హెచ్చరిక నలభై మూడు అడుగులు దాటి నలభై మూడు పాయింట్ రెండు అడుగులు చేరుకుంది. ఇది మొదటి ప్రమాద హెచ్చరిక. రెండో ప్రమాద హెచ్చరికకు నలభై ఎనిమిది అడుగులు వస్తే అధికారులు రెండో ప్రమాద హెచ్చరికను కూడా జారీ చేస్తారు. గోదావరి ఇంత ఉధృతంగా ప్రవహించడానికి కారణం ఎగువన కురుస్తున్నటువంటి భారీ వర్షాల కారణంగా ఇటు కాళేశ్వరం ప్రాజెక్టు కానివ్వండి, ఆ ఛత్తీస్గఢ్లో వస్తున్నటువంటి తాలిపేరు ప్రాజెక్టు కానివ్వండి, ఈ వరద కారణంగా నేడు గోదావరి ఇంత ఉధృతంగా ప్రవహిస్తుంది. అంతేకాకుండా పైన ఎగువన కురుస్తున్న మహారాష్ట్రలో సైతం వర్షాలు ఎగువన కురుస్తున్నాయని మనకి చూస్తూ తెలుస్తూ ఉంది. సో ఆ వరదంతా కూడా మనకి వచ్చినట్లయితే ఇది కాళేశ్వరం, కాళేశ్వరం నుంచి మన గోదావరిలోకి వరద అధికంగా వస్తుంది. కాబట్టి అధికారులు ఇప్పటికే ప్రజలందరినీ కూడా, లోతట్టు ప్రాంత ప్రజలందరినీ కూడా అప్రమత్తం చేసి పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేసే విధంగా జిల్లా కలెక్టర్ జితేష్ పటేల్ ఆధ్వర్యంలో అధికారులు ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నారు. గతంలో చూసుకున్నట్లయితే డెబ్బై ఒక్క అడుగులు వచ్చి భద్రాచలం చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతాలు మొత్తం కూడా నీట మునిగాయి. పంతొమ్మిది వందల ఎనభై ఆరులో వచ్చినటువంటి వరదలు ఒక ఎత్తు అయితే మొన్న వచ్చినటువంటి వరదలు ఇంకొకటి. దీనికి కారణం చేత ఇప్పుడు ప్రజలు భయభ్రాంతులకు గురవుతున్నారు. గతంలో వచ్చిన వరదలకే ఆస్తి నష్టం విపరీతంగా సంభవించింది. ఇదే విధంగా కొనసాగితే ఇంకా ఆస్తి నష్టం సంభవించే అవకాశం ఉందని చెప్పని ఇక్కడ ఉన్నటువంటి